Prajamitra news T V ఛానల్కు స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు. కడప నగరంలోని ఇండస్ట్రియల్ ఎస్టేట్ శ్రీ వరసిద్ధి వినాయక స్వామి గుడి దగ్గర ప్రకాష్ నగర్లో బుధవారం శ్రీ సీతా సమేత శ్రీ కోదండ రామచంద్ర స్వామి విగ్రహ ప్రతిష్ఠ మహోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. ఆలయ కమిటీ ఆధ్వర్యంలో స్వామివారి కళ్యాణం అనంతరం భక్తాదులకు అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. కొండయ్య బృందంచే ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన చెక్కభజన కార్యక్రమం చూపరులను ఆకట్టుకుంది. మాజీ ఉప ముఖ్యమంత్రి అంజద్ బాషా ఆలయాన్ని దర్శించుకొని పూజలు చేయించారు. సీనియర్ బిల్డర్, ఆలయ నిర్వాహకులు దేవగుడి లక్ష్మయ్య ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడుతూ,
పోతే పాత గుడి ఉన్నది ఒక నలభై ఐదు సంవత్సరాల కింద నుంచి. ఆ పాత గుడి తొలగించి కొత్త గుడిని ఏర్పాటు చేయడము జరిగినది. తర్వాత కార్యకర్తలు అందరము మనం కలిసి కమిటీ సభ్యులు కానీ ఒక ఏర్పాటు చేసుకోవడం జరిగినది. కమిటీ జరిగితే ఇలా కమిటీ సభ్యులంతా చైర్మన్గా నన్ను ఎన్నుకోవడం జరిగింది. ఇక్కడ నాయకుల దగ్గర పోయి మనం గుడి ప్రారంభించగలరు సార్, ఇక్కడ మాకు గుడి ఇక్కడ స్థలం ఉంది గవర్నమెంట్ దగ్గర నుంచి మేము అడిగితే ఒక ఇరవై సెంట్లు ఉంటే మీకు ఒక పదమూడు సెంట్లు దాన్ని తీసుకోండి అని మన సురేష్ బాబు గారు ఎంఆర్ఓ దగ్గర నుంచి గుడి ఇప్పించినాడు. అది ఎన్నోమెంట్లో మా కమిటీ సభ్యులంతా కలుపుకొని మేము ఎన్నోమెంట్ పెట్టుకున్నాము. ఎన్నోమెంట్ పెట్టి ఒక తొమ్మిది మంది ఎన్నోమెంట్ పెట్టుకుండగా అది శాంక్షన్ చేసినారు. దానివల్ల మాకు ఒక ముప్పై రెండు లక్షల దాకా వచ్చినది డబ్బులు. ఇంకా రావాల్సింది కూడా కొద్దిగా ఉన్నది. దాన్ని మేము అందరం కలుసుకొని నావగారితో సహకారం కొద్దిగా, అందరూ ప్రజలందరూ సహకారం కొద్దిగా, అందరు మా కమిటీ నెంబర్ సహకారంతో అందరూ సహకరించి యూత్ కార్య యూత్ మా కమిటీ నెంబర్లు కూడా పిల్లలను పిలుచుకొని పెద్దలు సలహా తీసుకొని అందరినీ తిరిగి అందరికి అందరి అన్ని విధాలుగా ప్రజలు సహకరించి మేము దగ్గరుండి అన్ని విధాలుగా చేసి ఈ గుడి నిర్మాణం జరిగినది. ఈ గుడి చరిత్ర ఏంటంటే ఆళ్ళగడ్డ నుంచి మేము గర్భగుడి కట్టించడానికి ఒక నిర్మాణం చేస్తున్నాము. చాలా చరిత్రగా పన్నెండు అడుగులు లోపు వినాము. పన్నెండు అడుగులు పోయి మళ్ళీ పద్నాలుగు అడుగులు పైకి కట్టినాము. అక్కడి నుంచి మనం చెన్నై నుంచి జనాలు పిలిచి ఇక్కడ దాకా పిలిచినాము. అక్కడి నుంచి మనము శిల్పి వాళ్ళని పిలిపించి అక్కడ పద్నాలుగు అడుగులు కట్టి గుడి నిర్మాణం జరిగింది. కానీ ఈ ఐడియాస్ అనే వెండర్గా ఉన్నాను కాబట్టి నాకు ఈ ఐడియాస్ ఉన్నాయి కాబట్టి ఎండోమెంట్ వాళ్ళు నాకు అప్పగించడం జరిగింది. ఇన్ని ఐడియా పర్సులు ఉన్నాయి, ఖచ్చితంగా నువ్వు చేసుకోండి, మేము మాకు మీకు అక్కర్లేదు, మా ఇవ్వాల్సిన డబ్బులు మీకు ఇస్తాము, మీ వంతు మీరు సాయం చేసుకుని అన్నారు. మేము ఎనిమిది వేల రూపాయలు వరకు మేము ఎనిమిది లక్షల రూపాయలు మా వంతుగా మేము ఎండోమెంట్ కట్టినాము. తర్వాత మేము సాయం చేసుకున్నాము. అందరి సహకారంతో ఈ గుడి అయినది కాబట్టి ఆ శ్రీరాముని దయవల్ల ఆ రాముని దయవల్ల మేము సరిగ్గా చేస్తున్నామని సీతారామ స్వామి సీతారామ స్వామి కళ్యాణం ఇది కూడా జరుగుతుంది జరుగుతుంది. ఈ కార్యక్రమం అయిపోయింది. ఈ మూడు రోజుల నుంచి కార్యక్రమంలో జరుపుతూ ఉంటాము. ఈరోజు అన్నదాన కార్యక్రమం బండల భజన కూడా జరుగుతుంది. మళ్ళీ నైట్ ఉదయం కూడా బజార్లో ఉంటుంది కాబట్టి రామ రామాలయము అని ఇది అని నిర్మించుకోవడం జరిగింది. ఇండస్ట్రియల్ ఎస్టేట్ రామాలయం అనేది జరిగింది జరిగింది. అందరూ సహకారంతో పెద్దలు కూడా వచ్చి ఉన్నారు, ఇంకా రావాల్సిన నాయకులు కూడా వచ్చి ఉన్నారు. అందరూ సహకారంతో ఈ గుడి పూర్తి చేసుకున్నామని నేను అనుకుని ఇంకా సహకరించాలి కాబట్టి అందరూ ప్రజలు అందరూ సహకరిస్తారని నేను నమ్ముతూ అందరూ సహకరించినందుకు నమస్కారం చేస్తున్నాను.
సంవత్సరాలుగా ఉన్న పాత గుడిని పడగొట్టి కొత్తగా నిర్మించారు. ముఖ్యంగా ఇండస్ట్రియల్ ఎస్టేట్ కాలనీ వాసులకి ముఖ్యంగా అభినందనలు. ఈ కాలనీ వాసులు పిల్లలు అందరూ చాలా కష్టపడ్డారు, చాలా thanks అందరికీ. ఇకపై నుంచి మన గ్రామ ప్రజలు శ్రీరామనవమి పండుగ వస్తే ఏకశిలా నగరమైన ఒంటిమిట్టకు కానీ కోదండరామస్వామి దేవాలయం కానీ దర్శనం దొరకలేదని బాధపడాల్సిన అవసరం లేదు. మనకి మన ఇండస్ట్రియల్ ఇండస్ట్రియల్ ఎస్టేట్ కాలనీలోనే మనకి చాలా విశిష్టంగా పూజలు చేసి యజ్ఞ యాగాదులు చేసి శిలలకు ప్రాణ ప్రతిష్ఠ చేశారు. ఆళ్లగడ్డ నుంచి తెప్పించారు శిలలు. సో కనుక అందరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను. Thank you.
మీ పేరు చెప్పమ్మా.
నా పేరు వర్ష. వర్ష నా పేరు. జై.
మరిన్ని వీడియోల కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.